nara disti అనేది ఒక రకమైన చెడు దృష్టి లేదా దుష్ట దృష్టి. దీన్ని తొలగించడానికి వివిధ సాంప్రదాయ మరియు ఆధ్యాత్మిక మార్గాలు ఉన్నాయి. నరదిష్టి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికి మరియు నివారించడానికి కొన్ని మార్గాలు ఇక్కడ ఉన్నాయి. సాధారణంగా నరదృష్టిని తొలగించడానికి పంచభూతాలు అనగా నీరు, అగ్ని, గాలి, భూమి, ఆకాశం ఉపయోగించబడతాయి. ఇంటి చుట్టూ వేపాకులను ఉంచటం లేదా వేపతో తయారు చేసిన వస్తువులను ఉపయోగించటం వలన నరదృష్టిని నివారించవచ్చు. మీ ఇంటిని శుభ్రంగా మరియు పరిశుభ్రంగా ఉంచుకోవటం, అలాగే మంచి ప్రవర్తన కలిగి ఉండటం వలన కూడా నరదృష్టి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ధ్యానం మరియు ప్రార్థనలు చేయటం కూడా సహాయపడుతుంది. నరదృష్టి నివారణకు మరింత ప్రభావవంతమైన మార్గాల కోసం గురువుల సహాయం తీసుకోవటం మంచిది. నరుడి దృష్టి సోకితే నల్లరాయి కూడా నలిగిపోతుంది అనే మాట మనకు తరచూ వినిపిస్తుంది. దిష్టి తీయటం అనే ప్రక్రియ అనాది నుండి ఉన్నదే. ప్రతి ఒక్కరి కంటి నుంచి విద్యుత్ ప్రసారం జరుగుతూ ఉంటుంది. ఆ విద్యుత్ ప్రవాహం అవతలి వారిపై వ్యతిరేక దిశలో పనిచేసినప్పుడు వాళ్లకు తలనొప్పి రావటం, వికారం పెట్టటం, వాంతులు కావటం వంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇక నిద్ర లేవగానే గాని, ఉదయమే బయటకు వస్తూ గాని ఎదుటివారిని చూసినప్పుడు వాళ్ళు అస్వస్థతకు లోనవుతూ ఉంటారు. అప్పట్లోనే ఈ విషయాన్ని గమనించిన పెద్దలు నిద్ర లేవగానే ఎవరికి వారు ముందుగా తమ అరచేతులను చూసుకోవాలని చెబుతారు. చేతి మొదట్లో లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతి, చివరన మహాగౌరి ఉంటుందని అంటారు. అరచేతిలో వారిని దర్శించిన తర్వాతనే మిగతా వారిని చూడాలని చెబుతారు. దృష్టి దోషం, చెడు చూపు, దయ్యం చూపు, దిష్టికి విరుగుళ్లుగా ఎండు మిరపకాయలు, రాళ్ల ఉప్పు, నల్లతాడు, నిమ్మకాయల దండ, పసుపు, సున్నం కలిపిన నీళ్లు, ఇంటి గుమ్మానికి వేలాడదీసిన గుమ్మడికాయ, తలుపుపై వెలసిన దెయ్యం బొమ్మ, కొత్త వాహనాలకి కట్టిన నిమ్మకాయల దండ, చంటిబిడ్డ నుదుటిపై పావలా కాసంత నల్లటి చుక్క, పెళ్లి కూతురి బుగ్గన కాటుక చుక్క, మెడలో తావీజు, పచ్చిమిరపకాయలు, ఈతాకుల చీపురు, పాత చెప్పుల్లాంటివి వాడతారు. ఇక దిష్టి తగిలిన వారికి ఉప్పు, మిరపకాయలు వంటివి తల మీదుగా చుట్టూ తిప్పటం అంటే యువతల నుంచి ప్రసరించబడిన విద్యుత్ కిరణాల వలయాన్ని సృష్టిస్తూ విచ్ఛిన్నం చేయడం అన్నమాట. అయితే ఇలాంటివి అందుబాటులో లేనప్పుడు దిష్టి తగిలిన వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో రేణుకాదేవిని స్మరించుకోవాలి. రేణుకాదేవి నామాలను స్మరించటం వలన ఆమె స్తోత్రాలు చదువుకోవటం మూలంగా దిష్టి ప్రభావం నుండి వెంటనే బయటపడొచ్చు. ఇక హారతులివ్వటం, గుమ్మడికాయలు పగలగొట్టటం, భోజనం చేసేటప్పుడు హఠాత్తుగా ఎవరైనా వస్తే వారిని కూడా భోజనానికి కూర్చోమని చెప్పాలి. లేదా వారికి కనీసం ఏదైనా పండో పానీయమో ఇవ్వాలి. భోజనం వడ్డించుకున్న తర్వాత మొదటి ముద్ద తీసి కాకికి వేయటం లేదా భగవంతుని తలుచుకుని కన్నులకు అద్దుకొని తినటం, కర్పూరం బిళ్లను చుట్టూ తిప్పి దాన్ని వెలిగించటం, నుదుటున అగరుతో బొట్టు పెట్టటం, మొలతాడు కట్టటం, మెడలో ఆంజనేయస్వామి లేదా ఇతర దేవతామూర్తుల ప్రతిమలను కట్టటం, కొత్త దుస్తులు ధరించబోయే ముందు అందులో నుంచి ఒక దారపోగు తీసి నిప్పులో పడేయటం లేదా ఆ వస్త్రం మూల కాటుకతో చుక్క పెట్టటం, తినే ఆహార పదార్థాన్ని 7 సార్లు దిగదుడిచి దాన్ని పక్కకు లేదా ఆవుకు తినిపించటం, ఆంజనేయ స్వామిని ఉపాసించటం, ఈశ్వరారాధన లేదా వీరభద్రుడు, కాలభైరవుడు, దుర్గా, కాళి, గౌరి తదితర దేవతలను ఆరాధించటం, సంధ్యా సమయంలో దీపం పెట్టటం, అగరబత్తులు వెలిగించటం, సాంబ్రాణి ధూపం వేయటం, కోడిగుడ్డును 7 సార్లు దిగదుడిచి 4 వీధుల కూడలలో ఉంచి దానిపై నీరు పోయటం, మంత్రాలు రాసిన తాయెత్తును తీసుకొచ్చి దానిని పిల్లల జబ్బకు లేదా మెడలో కట్టడం లాంటివి చేస్తారు. ఇక గృహాలు, దుకాణాల్లో ఎలా దిష్టి తీయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దిష్టి, దృష్టి అనేది వ్యక్తులకు మాత్రమే కాక వారి వృత్తి, వ్యాపారాల మీద కూడా, పంట పొలాలు, గృహాలు, కోళ్ల ఫారం వంటి వాటిపై కూడా ఉంటాయి. అంటే సకల జీవరాశులకు పొలాలు, వాహనాలు, గృహాలకే కాక అన్ని వ్యాపార సంస్థలపై దిష్టి ప్రభావం ఉంటుంది. ఎలాంటి గృహమైనా, వ్యాపార సంస్థ అయినా మన్ను, ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మ పండులతో దిష్టి తీయటం మంచిది. శనివారం సంధ్యా సమయాన సముద్రపు నీటితో గాని గోమయంతో గాని దుకాణాలను, ఇళ్లను శుభ్రం చేయాలి. అలాగే దుకాణాల పైభాగాన కానీ పూజాస్థలంలో కానీ గుమ్మడి పైభాగంలో కొంత భాగం కోసి అందులో పసుపు, సున్నం కలిపిన నీరు పోసి దిష్టి తీయటం మంచిది. ఇలా టెంకాయతో కానీ మన్ను, ఉప్పు, మిరప, ఆవాలతో దుకాణాలకు దిష్టి తీయవచ్చు. గుమ్మడి, టెంకాయలను గృహం ముందు లేదా దుకాణాల ముందు దిష్టి తీసి పగలగొట్టాలి. ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్యకు దిష్టి తీయటం చేయాలి. స్త్రీలు మాత్రం ఎప్పుడూ గుమ్మడికాయ పగలగొట్టకూడదు. అవివాహిత పురుషులు, ఇంకా పెళ్ళై ఇంకా సంతానం కలగని వారు గుమ్మడికాయ పగలగొట్టరాదు. ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి ఎండాక లైట్లు వేయటం ద్వారా దిష్టి ప్రభావం తగ్గిపోతుంది. శుక్ర శనివారాలు దీపాలు పెట్టాక ఒక గంట తర్వాత నిమ్మకాయతో దిష్టి తీయటం ద్వారా వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. బాల గృహ దోషముల నివారణకు పిల్లలకు దిష్టి తీసే సమయంలో పళ్ళెంలో నీళ్లు పోసి అందులో కుంకుమ వేసి మరొక పళ్ళెం తీసుకొని అందులో కుంకుమతో కలిపిన 3 అన్నం ముద్దలు కలిపి అందులో వేసి దిష్టి తీసి ఇంటికి దూరంగా బయట 3 దారుల్లో పోయాలి. ఇలా చేస్తే బాల గ్రహ దోషాలు పోతాయి.